నమస్తే అండి, welcome to Jabalpur Telugu vlogs. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మా ఊర్లో జబల్పూర్లోని కచ్నార్ సిటీ దగ్గర మన శివయ్య గుడికి మేము వెళ్ళామండి. అయితే నేను మొత్తం అదంతా వ్లాగ్ చేశాను ఇవాళ. జబల్పూర్లోని ఈ మహాశివరాత్రి వల్ల ఈ గుడికి చాలామంది జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారనమాట. అందుకు మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ అనేది చేశాను. ఇది వచ్చేసి కచ్నార్ క్లబ్ అని అంటారు. ఇక్కడ పెళ్ళిళ్ళు అవన్నీ చేస్తూ ఉంటారు. ఇది వెళ్ళడానికి దారి. చుట్టూ వెళ్తూ ఉంటే అక్కడ చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది వచ్చున్నారో. అలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మధ్యలోనే ఆపేశారనమాట. అక్కడ వెహికల్స్ ఏవి వెళ్ళకుండా చేయకుండా ఓన్లీ మనుషులే వెళ్ళడానికి దారికి.
ఈ కచనార్ సిటీ అనేది ఏంటంటే not only Jabalpur, మొత్తం ఎంపీ మొత్తానికి ఇండియాలోని ఇది ఒక టూరిజం స్పాట్ అని చెప్పుకోవచ్చండి. ఈ శివరాత్రి టైంలోనైతే ఎక్కడెక్కడ ఉన్న జనాలందరూ ఆ స్వామిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారనమాట. కచనార్ సిటీ అని అంటారు. ఇది విజయనగర్లోని లొకేట్ అయ్యి ఉంది, మేము ఉంటున్న ఏరియాలోనే అనమాట. ఇది వచ్చేసి ఎంపీ టూరిజం స్పాట్ కింద కూడా వస్తుందండి. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు, బయట విదేశాల నుంచి వస్తారు. మన తెలుగు సెలబ్రిటీస్ కానీ హిందీ సెలబ్రిటీస్ కానీ మూవీస్ కూడా ఇక్కడ షూటింగ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది అనమాట. ఎంట్రన్స్ ఆర్చ్ వచ్చిన తర్వాత ముందుకి గేట్ వస్తుంది. మొత్తం అంతా డెకరేషన్ బాగా చేశారు ఈ శివరాత్రి దినాన. స్టార్టింగ్ మొత్తం ఇదంతా ఎంట్రన్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే పెద్ద శివయ్య స్టాట్యూ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న దాన్ని నేనేనండి, నా పేరు రమాదేవి. ఇలా స్ట్రైట్గా వెళ్ళినట్టయితే ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి, తర్వాత కాలు కడుక్కోవడానికి, వాటర్ తీసుకోవడానికి అన్నిటికీ వే ఉంటుంది అనమాట. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత ఎండగా ఉన్నా కూడా చల్లగా ఉంటుంది చుట్టూ చెట్లు ఉండడం వల్ల. మనం వెళ్ళేది అదిగోండి అక్కడ మీకు కనిపిస్తుంది కదండి శివయ్య విగ్రహం, అది చూడటానికే మనం వెళ్తున్నాం అనమాట దర్శనంకి. అది వచ్చేసి మన శివయ్య విగ్రహం వచ్చేసి 76 అడుగులు ఉంటుందండి. ఇది ఎంట్రన్స్ అనమాట గుడికి కొంచెం ముందరికి ఉంటుంది ఇది. మా అత్తగారేమో మాకు పూజ చేసుకోవడానికి పువ్వులు పాలు అన్నీ రెడీ చేస్తున్నారనమాట. నేనైతే ఇది మొదటిసారి వస్తున్నాను, అంటే ఇక్కడ పెళ్ళైన తర్వాత నేను ఇది రావడము మొదటిసారి. నేను, మా వదిన గారు, మా వదిన గారు వాళ్ళ పాప, అత్తగారు అందరూ వచ్చామన్నమాట, మా ఫ్యామిలీ మొత్తం. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా జనాలు ఎంత బాగా వస్తున్నారో శివయ్యని దర్శించుకోవడం గురించి.
ఎంట్రన్స్ లోపలికి వస్తే ఇలాగా ముందుకి 3 to 4 steps ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి అలా లోపలికి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒక పెద్ద స్పేస్ అనేది ఉంటుంది అనమాట. అక్కడే శివయ్య విగ్రహం అనేది ఉంటుంది. ఆ విగ్రహం లోపల ఒక గుహ లాంటిది ఉంటుంది. ఆ గుహలోని 12 జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించారనమాట. కాకపోతే మా బ్యాడ్ లక్ ఇవాళ మాకు ఆ దర్శనానికి అవ్వలేదు. ప్రజెంట్ అయితే మామూలుగా ఇలా దర్శనం అయింది. ఇక్కడ వచ్చేసి నందన్నను కూడా చాలా బాగా పువ్వులతోని ఆకులతోని అన్నిటితోటి బాగా అలంకరించారు. ఇక్కడ నుంచి నించొని చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్గా నించొని చూస్తే ఆ శివయ్య విగ్రహం కూడా చాలా బాగా కనిపిస్తుంది.
హర హర మహాదేవ్,
అందరూ హరహర మహాదేవ అనుకుంటూ ప్రతి ఒక్కరూ పూజించారనమాట. చాలా
నమో శ్రీ శంకర,
చాలా బాగా జరుగుతుంది ఇక్కడ పూజలు కూడాను.
జయ జయ భోలేనాథ్,
ఇక్కడేమో రంగోలీ వేశారనమాట. అందరూ కలిసి ఇక్కడ పెద్ద రంగోలీ చేశారు. తర్వాత శివయ్య కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్ద విగ్రహం ఉన్నదో. ఇక్కడేమో ధూపం వేశారు. ధూపం వేసి తర్వాత చుట్టూ ఇక్కడేమో పూజలు చేస్తారనమాట. డైరెక్ట్గా శివయ్య దగ్గరే పువ్వులు, పళ్ళు, కాయలు అన్నీ పడినట్టు మా అత్తగారేమో పూజ చేస్తున్నారు. మాకు ఎలా చేయాలో చెప్తున్నారు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాకైతే అసలు తెలీదు, నేను ఎంపీకి ఇదే రావడం అనమాట. పెళ్ళైన తర్వాత నేను ఇదే వచ్చాను, అందుకు నాకంత తెలీదు. ఇవన్నీ మా అత్తయ్య గారు చూపించి ఆ పూజలు ఎలా చేయాలి ఏంటి అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకొచ్చారనమాట. ఇది చుట్టూరా కచ్నార్ సిటీ అన్నాను కదా, చుట్టూరా దానికి పార్క్ లాగా ఉంటుంది. అక్కడ కూర్చొని భక్తులందరూ కూర్చోవచ్చు, చేయొచ్చు. ఎన్ని మంది భక్తులు వచ్చినా కూడా సరిపోతుందండి, అంత పెద్ద స్పేస్ ఉన్నది ఇక్కడ. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్తున్నాము పార్క్లో కూర్చోవడానికి. దర్శనం అయిపోయిన తర్వాత చుట్టూరా పార్క్ అన్నమాట అది. అక్కడ అందరూ కూర్చోవచ్చు. తర్వాత ఆ పక్కనే కచ్నార్ క్లబ్ అని ఉంటుంది. అక్కడ మ్యారేజెస్, ఫంక్షన్స్ లాంటివి, బర్త్డే పార్టీస్ లాంటివి చేసుకోవచ్చు అనమాట. ఎంపీ టూరిజం స్పాట్ ఇది. మాది మద్య ప్రదేశ్ జబల్పూర్.
ఇక్కడ సాయంత్రం హారతి చాలా బాగా జరుగుతుంది అనమాట.
సాయంత్రం పూట
సాయంత్రం హారతి మళ్ళీ మీకు చూపిస్తానండి.
హర హర మహాదేవ, శంభో శ్రీ శంకర, బం బం భోలేనాథ్,
హర మహాదేవ్ శంభు శంకర్.
అప్పుడే ఇక్కడేమో మనకి శ్రీకృష్ణుడిది డ్యాన్స్ చేస్తుంటే అది నేను రికార్డ్ చేశాను అనమాట.
భోలేనాథ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శివ శంకర, శంభో శివ శంకర,
ఇక్కడ వచ్చేసి మన శ్రీకృష్ణుడిది పాట మీద అందరూనేమో ఇలాగా డ్యాన్స్ చేస్తున్నారనమాట.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ. ఓం శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర.
ఇదేనండి ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఈశ్వరుడిది.
సాయంత్రం మళ్ళీ హారతి అవుతుందండి.
నెక్స్ట్.
మహా.
అప్పుడు మహా హారతి అవుతుంది. అప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తాను. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you, thank you for watching ఆ ఛానల్. మా ఛానల్లో వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.